హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Venkat Agriculture. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, మనం వేస్ట్ డీకంపోజర్ కలుపుకున్నాం కదా, ఇది కలిపి చిన్న మెల్ల ఒక పదిహేను రోజుల దాకా అవుతుంది. అయితే మనకు ఆరు ఏడు రోజుల వరకు మనకి తయారవుతుంది. ఆ మధ్యలో ఒక రోజు వర్షం పడింది. ప్లస్ అట్లాగే వర్షం పడ్డ తర్వాత మనకి హెల్త్ అనేది బాగాలేకపోవడం వల్ల మనం ఇది పొలంలో పోసుకోలేకపోయినాం. ఏదేమైనా కానీ చూడండి ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు ఇదైతే బాగానే ఉంది, ఇదైతే ఖరాబ్ అయితే కాలేదు. ఓకే, మనకి ఇది మనం కలుపుకున్న తర్వాత ఒక ఇది తయారైన తర్వాత ఒక పది రోజుల వరకు అయితే బాగానే ఉంటుంది, ఖరాబ్ అయితే కాదు. మనం ఇప్పుడు ఇది ఏం చేయాలంటే మనకి లిక్విడ్ అనేది, ఈ ద్రావణం అనేది తయారైంది కదా, ఈ తయారైన ద్రావణాన్ని ఏం చేయాలంటే మనం ఒక ఇరవై లీటర్ల క్యాన్ తీసుకోవాలి. ఈ చూడండి, ఈ క్యాను ఈ క్యాన్ ఉంది కదా, ఈ క్యాన్ రెండ మనం తీసుకోవాలి. ఎందుకు అని అంటే ఇది తీసి ఇందులో పోసుకున్నాం అనుకో, మళ్ళీ మనం నెక్స్ట్ తయారు చేసుకునేటప్పుడు ఏమవుతుంది అని అంటే ఇందులో ఒక నూట ఎనభై లీటర్ల వరకు ఆ పెద్ద డ్రమ్లో పోసుకొని ఇక్కడ వరకు పోసుకొని ఈ క్యాన్లోది మళ్ళీ అందులో పోసుకోవాలి. పోసుకొని ఫుల్గా నీళ్లు నింపేసుకోవాలి. అట్లా నింపేసుకున్న తర్వాత మనం మళ్ళీ రెండు కేజీల బెల్లం వేసుకొని మళ్ళీ సేమ్ పాత ప్రాసెస్ ఎట్లా డే బై డే కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ మనకు లిక్విడ్ అనేది తయారవుతుంది. మనం దీంట్లో లిక్విడ్ అనేది ఈ ద్రావణం అనేది తీసుకున్నాం, ఈ క్యాన్లో నింపుకున్నాం. అట్లాగే ఇప్పుడు చూడండి, మనం ఇది పొలంలో పోయాలి. పొలంలో పోయాలంటే మనం స్ప్రే చేయాలి. వాస్తవానికి స్ప్రే చేసినా సరిపోతుంది, లేదంటే మనం మెదుళ్ళల్లో పోసినా కానీ అది ఓకే సెట్ అవుతుంది అన్నట్టు. రెండిట్లలో ఏదో ఒకటైతే చేయాలి మనం. అందుకు నేనేం చేస్తున్నానంటే ఈ మోటార్ పెట్టిన, మోటార్ పెట్టి పొలం నీళ్ళు పోతానే, నీళ్ళు పోతుంటే ఈ మెదిలో పోసిన, ఎందుకంటే నీళ్ళు పోసే కాడ మోటార్ పోసే కాడ పోతే అది మొత్తం స్ప్రెడ్ అవుతుంది. అట్లా దాని గురించి అని ఆలోచించి ఈ మెదిళ్ళల్లో నేను ఒక్కొక్క బకెట్ తీసుకొచ్చి ఇందులో పోస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు సమయం వీలు పడి వీలు పడక ఇట్లా ఏదన్నా ఇష్యూ జరిగి ఉండేది ఉంటే మీరు కూడా చేయాల్సింది మెదిళ్ళల్లో పోసినా కూడా బాగానే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మనం తర్వాత చూద్దాం. మళ్ళీ ఒక వారం రోజుల వరకు వరి ఎలా ఉన్నది ఏందనేసి మళ్ళీ చూద్దాం. ఇంకింత ఉన్నది కదా, అది కూడా దీంట్లో పోసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మొత్తం చూసినందుకు ధన్యవాదములు. ఎందుకంటే మన వీడియో కొంచెం సపోర్ట్ చేయండి. మనం చల్లినా కానీ సరిపోతుంది.